Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం ఒక అద్భుతమైన పండు గురించి తెలుసుకుందాము. దాని యొక్క ఉపయోగాలు, అది తినటం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాము. నిజంగా చెప్పాలంటే ఈ పండు కిడ్నీలకు వరం లాంటిది. ఈ సమ్మర్లో ఎంత తింటే అంత మంచిది, అస్సలు మిస్ చేసుకోకండి. అవునండి, మీరు వింటున్నది నిజమే. ఈ పండు కిడ్నీలకు ఒక వరం లాంటిది. ఇది సమ్మర్లో ఖచ్చితంగా తినండి. తింటే మీకే అర్థమవుతుంది. వేసవి చాలా చికాకును కలిగిస్తుంది కదండి. ఈ సీజన్లో అతిపెద్ద సమస్య డీహైడ్రేషన్. ఈ సీజన్లో అధిక చెమట పడుతుంది. శరీరంలో అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. పుచ్చకాయ ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడతారు కదండి. ఇది ఇష్టపడే పండే. దాని ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. నిజానికి పుచ్చకాయ మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది శరీరంలో సంభవించే అనేక తీవ్రమైన వ్యాధుల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. ఇందులో ఈ పుచ్చకాయలో తొంభై రెండు శాతం నీటిని కలిగి ఉంటుంది ఈ పండు. దీని పండ్లు మరియు విత్తనాలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో పెద్ద మొత్తంలో vitamin C, vitamin A, B six, potassium, magnesium, iron, phosphorus, folates, calcium వంటి అంశాలు ఉన్నాయి. ఇవి అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తుంది. ఇది ముఖ్యంగా కిడ్నీ నొప్పి, వాపు, ఆకలి లేకపోవడం, కిడ్నీ ఇన్ఫెక్షన్ వంటి సమస్యలకు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు పుచ్చకాయ రసం తాగండి. అంతే, అది తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. తాగి చూస్తే మీకు అర్థమవుతుంది. దీంతో పాటు దీని రసం శరీరం నుండి విషాన్ని తొలగిస్తుంది. ఇది మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. పుచ్చకాయలో నలభై శాతం విటమిన్ సి ఉంటుంది. ఇది ఆస్తమా రోగులకు చాలా ప్రయోజకరంగా ఉంటుంది. ఇక ముఖం విషయంలోకి వస్తే మీ ముఖం మీద మొటిమలు, నల్లటి వలయాలు, మచ్చలు మొదలైన చర్మ సంబంధిత సమస్యలు ఉంటే వాటిపై పుచ్చకాయ రసాన్ని రాయడం వల్ల అవి తగ్గి అందంగా కనిపిస్తారు.
ఇంకెందుకు ఆలస్యం, పుచ్చకాయ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే రోజు పుచ్చకాయ రసాన్ని తాగడం అలవాటు చేసుకోండి. Thank you for watching.
ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.